మా పొలంలో ఉడుపులు ఉన్నాయంటే ఈ రోజు అయితే మా పొలాలకైతే వచ్చాను. నా వెనకాల కనిపిస్తున్నాయి కదా, అవే మా పొలాలు. ఈ రోజు అయితే మా పొలాలకి వరి నాట్లు వేస్తున్నాము. మా అమ్మ వాళ్ళైతే ముందే వచ్చేసి ఆకు తీస్తున్నారు. మా తమ్ముడు నేను కలిసి అయితే వీడియోలో కనిపిస్తున్నట్టుగా వరి ఆకునైతే సర్దుతున్నాము. ఈ విధంగా ఆకును సర్దుతుంటే మాకైతే చాలా సరదాగా అనిపించింది. నా చేతిలో కనిపిస్తుంది కదా, ఇదే వరి ఆకు అంటారు. నేను తమ్ముడు కలిసి ఒక పక్క వరి ఆకు సర్దుతుంటే ఇంకో పక్క పెద్దమ్మ వాళ్ళైతే వరి నాట్లు అయితే స్టార్ట్ చేశారు. మా నాన్నగారు అయితే ఇంకా బురదని సర్దుతూనే ఉన్నారు. ఒక వైపు ఏమో వరి నాట్లు వేస్తూనే ఇంకో వైపు అయితే ఆకును తీస్తున్నారు. మా పెద్దమ్మ వాళ్ళైతే చకచకమని పొలాలైతే వరి నాట్లు అయితే స్టార్ట్ చేశారు. మా నాన్నగారు అయితే ఇంకా బురదనైతే ఇంకా సర్దుతూనే ఉన్నారు మిగిలిన పొలాలకి. మా గిరిజన ప్రాంతాల్లో అయితే వరి నాట్లు స్టార్ట్ చేసేటప్పుడు చిన్న పూజ అయితే చేసి ఆ తర్వాత కొబ్బరికాయ కొట్టి మరి ఏ పనైనా స్టార్ట్ చేస్తారు. ఈ విధంగా రోజంతా గడిచిన తర్వాత వరి నాట్లు అయితే పూర్తి చేసుకున్నాము. చూడండి, నా వెనకాల అయితే వరి నాటిన తర్వాత పొలాలు అయితే ఎంత అందంగా కనిపిస్తున్నాయో కదా. ఈ విధంగానే గిరిజన ప్రాంతాల్లో అయితే వరి నాట్లు అయితే వేస్తారు. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ని ఫాలో చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఎందుకంటే చాలా వరకు మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. అందుకనే మీకు సబ్స్క్రైబ్ చేసుకోమని అడుగుతున్నాను. Thank you.